JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
JNP TV ప్రేక్షకులకు నమస్కారం. బార్ అసోసియేషన్ వారి సమస్యలను తక్షణమే పరిష్కరించాలంటూ రవీంద్ర భారతి ప్రాంగణంలో ధర్నా నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర బారు అసోసియేషన్ అధ్యక్షులు గండొల్ల దామోదర్ గౌడ్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ తెలంగాణలో బారులు నడిపించే వారి సమస్యలు అంతా ఇంతా కాదని, గత రెండు సంవత్సరాలుగా ఎక్సైజ్ శాఖతో ఇబ్బందులు పడుతున్నామని ఆయన తెలిపారు. ప్రభుత్వం వెంటనే స్పందించి మా సమస్యలను పరిష్కరించాలంటూ ప్రభుత్వానికి మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదని వారు వాపోయారు. ఈ నెల పద్నాలుగవ తారీఖు నాడు విడుదల చేసిన జీవోను రద్దు చేయాలని కోర్టుకు వెళ్లడం వలన వారిపై ఎక్సైజ్ అధికారులు కేసులు నమోదు చేయడం జరిగిందని, అట్టి కేసులను వెంటనే ఎత్తివేయాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. బారులపై రెవెన్యూకి సంబంధించినటువంటి విషయాలు ఏదైనా ఉంటే పెంచాలనుకుంటే సెప్టెంబర్ నెలలో పెంచాలని వారు గుర్తు చేస్తారు. కానీ బారులు రెన్యువల్ అయిన తర్వాత మధ్యంతరంగా లైసెన్స్ ఫీజును పెంచారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత మంత్రి జూపల్లి కృష్ణారావును కలిసి మా సమస్యలను విన్నవించుకుంటూ రవీంద్ర భారతిలో ధర్నా నిర్వహించాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు Vijay Kumar Goud, president Gandolla Damodar Goud, vice president Ramakrishna, Srinivas Gupta, Ravinder Goud, joint secretary Raju Goud, Tirupathaiah Goud, Anumu Tirupati, కోశాధికారి మోహన్ గౌడ్, ఆంజనేయులు గౌడ్, బాలరాజు గౌడ్, రవీందర్, అన్ని జిల్లాల అధ్యక్షులు మరియు బార్ యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏంటంటే ప్రభుత్వం దృష్టిలో మేము తెలంగాణ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్, నా పేరు దామోదర్. ఇంకో పాలసీ మ్యాటర్ తీసుకొచ్చారు మొన్న one forty five G O one forty five G O number పద్నాలుగు తారీఖు నాడు రిలీజ్ చేసారు. మేము ఏమంటున్నామంటే మాకు అక్టోబర్ ఫస్ట్ నుండి సెప్టెంబర్ ముప్పై తారీఖు రెన్యువల్ అనేది ఉంటుంది బార్లకి. అయితే ఈ ఇయర్ ఏమైందంటే మాకు ఆల్రెడీ సెప్టెంబర్ ఇరవై తారీఖు రెన్యువల్ చేసి అన్నీ అయిపోయినాయి. ఈ నెల పద్నాలుగు తారీఖు నాడు జీవో ఇంప్లిమెంట్ చేసి దాంట్లో లైసెన్స్ ఫీజు పెంచి ఒక జీవోని ఇంప్లిమెంట్ చేసారు. సరే, అది జీవోలు ఏమంటున్నాం అంటే గవర్నమెంట్ రెవెన్యూ పెంచుకోవడం తప్పని మేము అనట్లేదు. ఈ సంవత్సరం ఏంటంటే గత సంవత్సరం నలభై లక్షలే ఉంది లైసెన్స్ ఫీజు అనుకొని మనం ఏంటంటే ఆర్థికంగా దెబ్బతిన్నాం. రెండు సంవత్సరాల నుండి ప్రభుత్వాన్ని ఎంబడబడ్డాం. ఈ సమస్యల మీద పోరాటం చేసినాము, ఎన్నో రిప్రజెంటేషన్లు ఇచ్చినాం, మినిస్టర్లు గారిని ఎన్నోసార్లు కలిసినాం, కమిషనర్లు ఎన్నోసార్లు కలిసినాం, సెక్రటరేట్ పోయినాం, అన్ని విధాలు పోయినాం. మొన్న కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాం. కొత్త పాలసీ వచ్చింది, వైన్ షాప్ల టెండర్లు అయిపోయినాయి, బార్ల రెన్యువల్ అయిపోయింది. ప్రత్యేకంగా ఏంటంటే మా సమస్యలు చిన్న చిన్నగా ఉంటాయి. ఈ రోజు చట్టాన్ని తీసుకొచ్చి ఒక జీవోని తీసుకొచ్చేసి మేము చేస్తే అది తప్పని కోర్టులు వేసినాం, హైకోర్టులు వేసినాం. దాని మీద మేము ఫైల్ చేస్తే ఆ ఎక్సైజ్ అధికారులు వచ్చేసి మా మీద కేసులు చేసింది. దాన్ని విపరీతంగా కేసులు చేయడం ఏంది తప్ప, ఒక చట్టానికి జీవో తప్పు ఉందని మేము కోర్టుకు వెళ్తే మీరు ఎట్లా వెళ్తారని దౌర్జన్యంగా కక్ష సాధింపుగా కేసులు చేయడం జరిగింది. మేము భయప సరే ఏది కక్ష సాధింపు చేయాల్సిన అవసరం ఏం, లంగలమా దొంగలమా? ఒక లైసెన్స్ లైసెన్స్ దారులు ఒక నలభై లక్షలు సంవత్సరానికి నలభై మూడు లక్షలు కడుతున్నాం, ఒక ముప్పై నలభై మందికి జీవనోపాధి ఇస్తున్నాం. నేను ఏమంటున్నాం అంటే ఏదైతే సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపల ఈ జీవో వచ్చిందంటే మేము చేతనైన వాళ్ళు రెన్యువల్ చేసుకుంటాం, లేకుంటే షట్టర్ బంద్ చేసుకునేటోళ్ళం. ఇలా మధ్యలో వచ్చేసి జీవో తీయడం ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నాం. నాలుగు లక్షల రూపాయలు పెంచి నలభై లక్షలకి లైసెన్స్ తీసుకున్న దానికి నష్టాలు ఉన్నాం మేము. ఇప్పుడు మళ్ళీ నాలుగు లక్షలు కట్టండి అని ఈ జీవో కాపీ తీసుకుని ఇచ్చేసి మేము ఎవరికి చెప్పుకోవాలి? మినిస్టర్ కూడా చెప్పినాం, ఇప్పటి వరకు చెల్లని లేదు. ఫోర్టీన్త్ అంటే ఇవాళ ఎంత డేటు రిప్రజెంటేషన్ ఇచ్చిపోయినా ఇప్పటి వరకు కూడా మార్పులు ఏం చేయలేదు. ఇలా కక్ష సాధింపు చేసినందుకే మేము ఈ ధర్నా ఇక్కడికి రావచ్చు, మౌనంగా చేస్తున్నాం. ఈ దగ్గర ఏదైతే పెంచిన లైసెన్స్ ఫీజు ఉందో నెక్స్ట్ ఇయర్ చేసుకోమంటున్నాం. ఇప్పుడు మా బార్లు వైన్ షాపులు రెండు కండ్ల లాంటివి అని చెప్తున్నాం. దేని రూల్ దానికి పెట్టమని చెప్తున్నాం. ఆ రూల్ ఏంది? మేము ఈ రోజు దెబ్బతినడానికి కారణం ఏంది? బార్ల బార్ అండ్ రెస్టారెంట్ కరోనా కారణం విపరీతంగా నష్టపోయినాం. ఎందుకంటే ఆ వ్యాధి ఒకటి ఇంట్లో ఉండే చేయడానికి ఇబ్బంది ఉంది. ఇప్పుడు అది పర్మిట్ రూమ్ అనేది వైన్ షాప్ ఇచ్చిర్రు. G O number twenty four twenty five twenty six ఉంది.
అన్న రెడీయా?
దాంట్లో జీవోలు ఏముందంటే ఓన్లీ స్టాండింగ్, తినుబండారాలు లేకుండా, కుర్చీలు లేకుండా, తినబెట్టేది స్నాక్స్ ఏది ఇవ్వద్దు, only standing hundred hundred square మీటర్లో తిని తాగిపోవాలని రూల్ ఉంది.
ఫ్రేమ్ వచ్చిందా? ఇప్పుడు చూడు, ఫ్రేమ్ రాలేదు.
దానికి విరుద్ధంగా వంద మీటర్లు వదిలేసి విచ్చలివిడ వెయ్యి వెయ్యి అట్లా వెయ్యి రెండు వేల వరకు ఇది ఉంది.
ఓకేనా?
మనం ఏమంటున్నా అంటే ఆ జీవోని ఇంప్లిమెంట్ చేయమంటున్నాం. గత టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మాకు సహకారాలు అందించింది, మేము కూడా లైసెన్స్ ఫీజు తీసుకొచ్చారు. ఈ ప్రభుత్వం వచ్చిన కాడ నుండి చిన్న చిన్న లుసుకులు, సార్ మేము బార్ వాళ్ళం బాగుపడాలంటే ఇగో ఇది ఉంది, ఈ పర్మిట్ రూమ్లు రూల్స్ ప్రకారంగా చేయండి. ఇంకోటి గల్లీ గల్లీకి గల్లీ గల్లీకి బెల్ట్ షాపులు అనేది హైదరాబాద్లో, హైదరాబాద్ హెడ్ క్వార్టర్లో వరంగల్ కానీ నిజం ఈ హెడ్ క్వార్టర్లు ఏదైతే ఉన్నాయో పల్లెటూర్లలో ఉన్న బెల్ట్ షాపులు మాకు అనవసరం. ఈ రోజు ఉన్న బెల్ట్ షాపుల వల్ల ఏంటంటే విచ్చలవిడిగా హైదరాబాద్ చుట్టుపక్కల పోంటి ఎన్నుకో ఉన్నాయి అన్ని విధాలుగా ఉన్నప్పుడు దాన్ని కంట్రోల్ చేయమని ఒక రూల్ని ఇంప్లిమెంట్ చేయలేకపోతుంది ఎక్సైజ్ అధికారులు. అంటే ఇది ప్రభుత్వ నిర్లక్ష్యమా అధికారుల నిర్లక్ష్యమా మాకు అర్థం కావట్లేదు. మరి ఎన్నిసార్లు అడగాలి? ఈ బెల్ట్ షాపులు అనఫిషియల్గా నడుస్తున్నాయి, పర్మిట్ రూమ్లు ఎకరాల కొద్ది నడుస్తుంది. మేము G S T, trade licence, food licence, labour licence అన్ని లైసెన్సులు తీసుకునేమో మేం చేస్తుంటే ఈ రోజు నీరు కార్చినట్టు ఇది అధికారుల నిర్లక్ష్యమా ప్రభుత్వ నిర్లక్ష్యమా తేల్చాలనేది మేము ఈ రోజు కోరుతున్నాం. మేము ఏమది గతంలో రిజిస్టర్ డీడీ లేకుండే నార్మల్ డీడీ ఉండేది. ఇవాళ రెండు సంవత్సరాల నుండి కంపల్సరీ రిజిస్టర్ డీడీ కావాలని చెప్పి వేధిస్తున్నారు అధికారులు. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినాం. మినిస్టర్ గారు అన్నది ఇది రీలు మనకేం అవసరం, ఈ జీవోలో ఉంది, దాన్ని దాన్ని రద్దు చేద్దామని చెప్పి ఇప్పటి వరకు చేయలేదు. మరి ఎక్సైజ్ అధికారులేమో రెన్యువల్ చేయకుండా మాకు స్టాక్ ఇవ్వకుండా ఆపేసారు. ఒక స్టాక్ ఇవ్వకుండా బార్లు మేము ఓపెన్ చేస్తే స్టాక్ ఇవ్వకుండా బంద్ చేస్తే రోజుకు ముప్పై వేల రూపాయలు నష్టపరిహారం ఎవరు ఇవ్వాలి?
ఈ- ఈ బందులు ఒకటి, బందులు కూడా ఈ లా అండ్ ఆర్డర్ ప్రకారంగా మాకు ఛబ్బీస్ జనవరి, పంద్రా ఆగస్టు, గాంధీ జయంతి, ఈ మూడు నేషనల్ హాలిడేస్ మేము పనిచేస్తున్నాం. చిన్నదానికి పనిచేస్తున్నారు. రా- శ్రీరామనవమికి బందే, బోనాలకు బందే, హనుమాన్ జయంతికి బందే, రంగుల పండుగకు బందే, ఎలక్షన్ కు బందే. ఇంత గతంలో మాకు ఈ బంధులు ఏంటంటే రిమేషన్ ఇచ్చేటోళ్ళు, ఇది అది కూడా లేదు. సరే, మీరు మేము లైసెన్స్ ఫీజు కడుతున్నాము, మీ ఉండిలు వేసుకుంటున్నారు, మాకు వెసులు.